సభ ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశం ఈ హుస్నాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆఫీస్లో ఈరోజు జరుగుతున్నది. దీనికి ముఖ్య కారణం జనవరి 11 సాయంత్రం 3 గంటలకు చలో వరంగల్ అనే పిలుపుతోని హన్మకొండలో భారీ బహిరంగ సభ సింహగర్జన చేయాలనే ఒక తలంపుతోని మరి ప్రతి ఒక్క అగ్రకుల సామాజిక వర్గాలందరినీ ఏకం చేసి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు ఏ రంగాల్లో ఓసీ సామాజిక వర్గాలకు అన్యాయం జరిగింది, ఈ పాలక వర్గాలు ఎవరైనా ఉండొచ్చు, ఈ ఓసీ సామాజిక వర్గాలకు ఎందుకు ఇంత చూపు, ఈ చిన్న చూపు చూస్తుంది, దీనికి కారణం ఏంది అనే ఉద్దేశము. అదేవిధంగా రాజకీయ నాయకులకు మేము ఓసీ సామాజిక వర్గం హుస్నాబాద్ ఆర్యవైశ్య సంఘం నుంచి మా హెచ్చరిక, మా ఓట్లు మీకు వద్దా, మా ఓట్లు లేకుండానే మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజా పరిషత్తులు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ గెలుస్తున్నారా? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక పద్ధతి ప్రకారము అగ్రకుల అని పేరు చెప్పి మమ్మల్ని అంటరాని వారిగా చూసి దూరం చేస్తున్న మాట వాస్తవమా కాదా? అందుకనే మేము హెచ్చరించేది కేవలం ఈ ప్రజాప్రతినిధులకే. నిన్న ఒక్క మాట, జనవరి 11, 2026 సాయంత్రం 3 గంటల తర్వాత ఒక మాట, మేము కూడా ఇప్పుడు మేల్కొన్నాం, మాకు కూడా హక్కులు కావాలి, మేము ఈ భారతదేశ పౌరులం, మేము ఈ స్వాతంత్ర సమరంలో మేము పోరాటం చేసి అసువులు బాసినాం, తెలంగాణ ఉద్యమంలో ముందుండి అసువులు బాసినాం. ఈరోజు వ్యాపారంగా కానీ, ఇంజనీరింగ్గా కానీ, సైంటిస్టులు కానీ, జడ్జిలు కానివ్వండి, అడ్వకేట్లు కానివ్వండి, ప్రతి ఒక్కరం మేము ఓసీలము ఈ దేశానికి సేవ చేయట్లేదా అని ఆ బహిరంగ సభలో లక్షలాది మంది ముందు అడగదలుచుకున్నాం, ఆలోచించండి అని చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులారా, మిమ్మల్ని మేము టార్గెట్ చేస్తున్నాం. ఎందుకు టార్గెట్ చేస్తున్నాం అంటే మీరే మమ్మల్ని మోసం చేసి మీరే మమ్మల్ని పాతాళాలను దొక్కాలని చేస్తున్నారు. కాబట్టి ఇక ముందు జనవరి 11, 2026 సాయంత్రం 3 గంటల తర్వాత మా ఓట్లు, మా ఓసీల ఓట్లు మీకు కావాలంటే మాకు సపోర్ట్ చేయండి, మేము పెట్టే సమావేశాలకు రాండి, మా అగ్రకుల పేదలకు అండగా నిలబడండి, మా సమస్యల గురించి పార్లమెంట్లో, అసెంబ్లీలో లేవనెత్తండి, మేము మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని పూజిస్తాం, మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పేసి చెప్పడానికే హన్మకొండ చలో వరంగల్ అని పిలిపించి అక్కడ భారీ బహిరంగ సభ పెడుతున్నాం, సింహ గర్జన పెడుతున్నాం అని చెప్పేసి మా కుటుంబాలన్నీ, మా ఓసీ కుటుంబాలన్నీ ఒక జాతరకు వచ్చినట్టు, ఒక పోరు బాటకు కదిలినట్టు హన్మకొండకు వచ్చి చేస్తామని చెప్పేసి మేము ప్రజాప్రతినిధులకు చెప్తున్నాం. మీరు హెచ్చరిక అని అనుకోండి, మేము విజ్ఞప్తి అని అనుకోండి, మీరు ఏమనుకున్నా మాకు సంబంధం లేదు. కానీ మీరు కనుక మాకు సపోర్ట్ చేయకపోతే, మీరు కనుక మాకు మద్దతు ఇవ్వకపోతే చూడండి జనవరి 11 తర్వాత ఏమవుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మా అందరి తరఫున హెచ్చరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.